మీ బిడ్డని నెల్లూరు జిల్లా అమ్మాయిని ఆ రోజు పొద్దున్న నాయుడుపేటెళ్ళి మా అమ్మమ్మ ఇంటి పక్కనున్న బడిలో ఒక స్మార్ట్ క్లాస్ రూమ్ ఓపెన్ చేసి నెల్లూరులో పన్నెండు స్కూల్ వరకు మేము ఓపెన్ చేసిన జరిగిందండి ఇప్పుడు మీకు ప్రెస్ రిలీజ్ లో పన్నెండు స్కూల్ పేర్లు ఇచ్చిన్నాము ఈ రోజు ఇక్కడ ఎలాగా పని చేస్తుందో ఎలా ఫినిష్ చేస్తుందో ఇలాగే అన్ని పన్నెండు స్కూల్స్ లోను వర్క్ కంప్లీట్ అయిపోయింది సో మేము ఒక స్కూల్ చేసి ఇంకా చేస్తాం అనే ఎన్జియో కాదు పని ముగించి అప్పుడు మేము ఈ పని చేసాం అని చెప్పిన వాళ్ళు చెప్పేవాళ్ళం బేసిక్ గా మనం ఎంత చదువు చదివినా ఒక కమ్యూనికేషన్ లేకపోతే ఒక పల్ ఒక మాట సరిగ్గా మాట్లాడలేకపోతే మనం అనుకున్న భావం చెప్పుకోలేకపోతే చాలా కష్టాలు ఎదురు मुकेटे इंडिया अनेक सो मेनी ऐंग्वेजेसो टू हड्रेड पैन डयल कंट्री लांग्वेज नेता इंग्ली अनेफिशियल लांग्वेजी मन की कम्यूनिकावेज द्वारा मैं लीडर्शि क्वालिटी अंश గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి ఎందుకు నేర్పిస్తున్నావు అంటే మా తాతగారు నేర్పించింది గవర్నమెంట్ స్కూల్లోనే మా నాన్నగారు చదివింది గవర్నమెంట్ స్కూల్లోనే ఆయన ఆ ఊరి నుంచి బయటకు వచ్చి మాకు వేరే చదువు ఇప్పించగలిగారు కాబట్టి మేము ఈ రోజు ఇక్కడ ఉన్నాము సో నేను అమెరికా నుంచి వెనక్కి వచ్చాక మన దేశానికి నేను ఏం చేయగలుగుతాను అంటే ఎడ్యుకేషన్ లో చాలా డిఫరెన్స్ కనిపించింది ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే పిల్లలకి పబ్లిక్ స్కూల్కి వెళ్ళే పిల్లలకి మన పిల్లలకు కూడా అదే ఎడ్యుకేషన్ గా ఇవ్వగలిగితే మీరు సిటీలో ఉన్నారా టౌన్లో ఉన్నారా ఒక చిన్న ఉన్నారా అనే ఆ ఇది తీసేసి మీకు డబ్బులు ఉన్నాయా లేవా అన్న ఆ భావం తీసేస్తే ఎడ్యుకేషన్ అనేది బిడ్డ రైట్ అండ్ కరెక్ట్ కైండ్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఈ రోజు మన లోకం చాలా ఇక్కడ నిలబడ్డ ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళమే మన వెనక ముందు ఉన్న వాళ్ళు కూడా సెల్ ఫోన్ అంటే ఏంటో తెలియని రోజులు వాళ్ళకి తెలియదు సో మనం ఒక ల్యాండ్ లైన్ నుంచి ఒక పేజర్ దగ్గర నుంచి సెల్ ఫోన్ అండ్ ఒక మనం ఒక కెమెరా ఒక మ్యూజిక్ సిస్టమ్ ఒక ఫోన్ అనేది నాలుగైదు ఐటమ్లు ఉండేవి ఇప్పుడు వంద ఐటమ్ ఒక మషిన్ లో అలాంటప్పుడు మీరు ఇంకా పలక బల్పం పెట్టుకొని మన పిల్లల్ని ఎంత ముందుకు తీసుకెళ్ళగలుగుతారు అనేది నా నా ప్రశ్న గవర్నమెంట్ ఏం చేస్తుందో వాళ్ళు వాళ్ళకి తగినంత మించి చేస్తున్నారు ఎందుకంటే మన దేశంలో జనాభా అంత మంది ఉన్నారు కాబట్టి నేను నా విన్నపం ఏంటి అంటే ఇంతమంది ఉన్నారు పేరెంట్స్ వాలంటీర్స్ గా కానీ మీరు మీ టైం గాని కేటాయిస్తే ఈ పిల్లలకి ఇండియా అనేది లోకంలో అందరికంటే ముందుకెళ్లే శక్తి ఉన్న దేశం ఇంత జనాభా ఉండి మనం వెనక పడిపోవడానికి అసలు

పైన పిల్లలు గవర్నమెంట్ స్కూల్ పిల్లలు డైరెక్ట్ గా మా వాలంటరీ బేస్ ప్రోగ్రామ్ తో టచ్ అవుతారు ఫోర్ స్టేట్స్ లో ఉన్నాం ఇవన్నీ ఎందుకు అంటే మన ఒక్కరు ఒక ఊర్లో ఒక్కరు బాగుపడితే చాలు వాళ్ళే వెనకొచ్చి మా ఊరిని బాగు చేయాలి మా బడిని బాగు చేయాలి అని ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు వాళ్ళ మనసులో వాళ్ళకే వస్తున్నారు మనం అదే నా ఆశ మన పిల్లలందరూ చాలా ఎత్తుకు ఎదగాలి మనకంటే ముందుకెళ్ళాలి అన్న ఒక ఆశ నాకు సో ఈ ఈ దీవాలన్ని నా బాబుకి నా కుటుంబానికి ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ నన్ను మీ బిడ్డలా నన్ను ఇక్కడికి ఆహ్వానించి నన్ను ఒక్క రోజులో నేను ప్లేస్ మారిస్తే ఇంత అద్భుతంగా నన్ను రిసీవ్ చేసుకున్నందుకు ఈ స్కూల్ కూడా చాలా థ్యాంక్ యూ చెప్తూ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు యూ Let's go. All right, let's go. Put it on the So this is what we do, yeah. When we go into different schools, um, hello. Thanks. Ma'am, welcome.

저 문자로 나아